జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఆశాజ్యోతి దివ్యాంగుల పాఠశాల నందు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలోని ఆశాజ్యోతి వికలాంగుల వెల్ఫేర్ సొసైటీలో జనసేన నాయకులు బొమ్మిశెట్టి గణేష్ బబ్లు, ఏపూరు జనసేన గ్రామ పార్టీ అధ్యక్షులు గేదెల నరేంద్ర ఆధ్వర్యంలో ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆటల పోటీలో గెలిచిన పిల్లలకు సర్టిఫికెట్లు అందజేశారు. ఆశ్రమం నిర్వాహకులు వెంకటస్వామి మాధవీలతను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏపూరు టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు చింతా జగ్గారావు, హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం చైర్మన్ వేమూరి శ్రీనివాసరావు, ఏలూరు పార్లమెంటు మహిళా టీడీపీ ఉపాధ్యక్షురాలు వడ్డీ వాసవిదేవి, జిల్లా బీసీసీఎల్ నాయకులు మట్టా శ్రీనివాసరావు, అప్పనవీడు జనసేన నాయకులు గరికపాటి చంటి తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి, ఇలా చూడండి. చిన్ను గారు, చిన్ను గారు.
సాయిలు ఇటు తిరుగు. సాయిలు.